చెప్పండి. ఇరవై ఆరు వేల రూపాయలు తులసి గారి పాట. ఎవరైనా పాల్గొనవచ్చు. ఇంకా ఎవరైనా ఉన్నారా? ఇరవై ఒక్క వెయ్యి ఒకటోసారి, ఇరవై ఆరు ఒకటోసారి, ఇరవై ఆరు వేలు ఒకటోసారి, ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఉదయ్ గారి పాట, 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 ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఒకటోసారి, ఒకటోసారి ఇరవై ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఉదయ్ గారి పాట ఒకటోసారి. అమ్మవారి యొక్క రెండోసారి ఇరవై ఎనిమిది వేలు ఉదయ్ గారి పాట రెండోసారి. అయిపోతుంది. అమ్మవారి యొక్క రూపం మళ్ళీ అవకాశం రాదు, చివరి అవకాశం. ఇరవై ఎనిమిది తులసి గార తులసి గారి పాట ముప్పై వేల రూపాయలు ఒకటోసారి, ముప్పై వేల రూపాయలు తులసి గారి పాట రెండోసారి. థర్టీ వన్ థౌజండ్ ఉదయ్ ఉదయ్ గారి పాట thirty one thousand thirty one thousand Uday గారి పాట.